Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ తలపెట్టిన ప్రజా దీవెన యాత్ర రెండవ రోజు విజయవంతంగా కొనసాగుతుంది. నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండల పరిధిలో చిన్నశంకర్లపూడి, పెద్దశంకర్లపూడి, లంపకలోవ ఉత్తర కంచి గ్రామంలో కొనసాగిన ప్రజా దీవెన యాత్రలో ఎమ్మెల్యే పర్వతకు అడుగడుగున ప్రజలు నీరాజనాలు పట్టారు. గ్రామ వీధుల్లో తిరుగుతూ ప్రజా దీవెనలు పొందుతూ రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగారు. గ్రామ వీధులన్నీ జనసంద్రంలోకి ఎక్కిరిసిపోయి అడుగడుగున మహిళలు తమ అభిమాన నేతకు హారతులిచ్చి మేమున్నామంటూ భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పర్వత మాట్లాడుతూ ప్రత్తిపాడులో నన్ను అభిమానించే మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నానని, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలిపారు. రానున్న ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి నాకు మరలా అవకాశం ఇస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీలు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు, అన్నవరం దేవస్థానం పాలక మండలి సభ్యులు అధిక సంఖ్యలో పర్వతాభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున రెండో రోజు ప్రజా దీవెన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రజా దీవెన కార్యక్రమంలో మరి ఈ రోజున చిన్నశంకర్లపూడి గ్రామం, పెద్ద శంకర్లపూడి గ్రామం, అలాగే లంపలో గ్రామం, ఉత్తరగించి గ్రామం, ఈ నాలుగు పంచాయతీల్లోని కూడా రెండో రోజు ప్రజా దీవెన కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. మరి ప్రజా దీవెన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, మండలాధ్యక్షులకు, జెడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు, సొసైటీ అధ్యక్షుల వారికి, ఇతర పెద్దలకు, నాయకులకు, అలాగే లంపలో గ్రామ రైతులకు, యువకులకు, పెద్దలకు, అలాగే లంపలో గ్రామ సొసైటీ అధ్యక్షులు మరి గొంతిన సురేష్ గారికి, నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటా ఉన్నాను. మరి ఈ మధ్యకాలంలో మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆర్నిశలు కృషి చేయడం జరిగింది. అలాగే పార్టీ కార్యక్రమాలు కూడా ఇతర నియోజకవర్గాల కన్నా మనం చాలా చురుగ్గా పార్టీ కార్యక్రమాలు కూడా చేసుకోవడం కూడా జరిగింది. మరి నా నా రాజకీయ జీవితంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు తట్టుకుని ఇవాళ ఈ స్థాయికి వచ్చినటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా నాకు అందించడం జరిగింది. నేను ఒంటరిగా పోరాటం చేసుకుని ఇవాళ ఎమ్మెల్యే స్థాయికి రావడానికి కారకులైనటువంటి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలను ఎప్పుడు కూడా మరవనని మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటా ఉన్నాను. మరి ఈ మధ్యన జరుగుతున్నటువంటి పరిణామాలు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. మరి ఈ మధ్యన మరి మన నియోజకవర్గంలో వేరే ఒకరికి ఇన్ఛార్జ్ పదవిని కూడా మరి ఇవ్వడం జరిగింది. మరి ఆ ఇన్ఛార్జ్ పదవి మరి ఏ కారణంతో అయితే ఇచ్చారనేది ఒక్కసారి ఆలోచించే పరిస్థితులు కూడా ఉత్పన్నం అవుతున్నాయని చెప్పి మీరు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. మరి మా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎంతో కష్టపడి గతంలో చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారి ద్వారా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిని ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం కూడా ప్రజల కోసమే పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా నేను తెలియపరచుకుంటా ఉన్నా. మరి వాళ్ళ నా దగ్గర పదవి ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా అనునిత్యం ప్రజల యొక్క కష్టాల్లో కానీ, వారి యొక్క ఇబ్బందుల్లో కానీ, వారి కుటుంబంలో సభ్యుడిగా కూడా కొనసాగడానికి సంసిద్ధమే ఉన్నా అని చెప్పి మీ అందరికి కూడా తెలియపరచుకుంటూ ఉన్నాం. మరి ఇంకా ఎన్నికలు ఇంకా రెండు నెలల కాలం ఉంది కావున మరి చివరి వరకు కూడా ప్రజల కోసమే తిరుగుతున్నటువంటి వ్యక్తిని కాబట్టి, పార్టీ కోసం పాటుపడేటువంటి వ్యక్తిని కాబట్టి చివరి నిమిషంలో అయినా సరే కానీ మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ నాకే కేటాయిస్తారని చెప్పి ఒక గట్టి నమ్మకంతో, ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఒక మంచి నమ్మకంతో ఉన్నానని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ ఈ ప్రజా దీవెన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ.
నా పేరు పిల్లా కొండలరావు. నేను శనిసంగల్పూర్ గ్రామ ఎంపీటీసీని. నేను పర్వత ప్రసాద్ గారి ముఖ్య అనుచరుణ్ణి. ఇది ఇవాళ పర్వత ప్రసాద్ గారి టికెట్ ఇవ్వకుండా ఇన్ఛార్జ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు వేరే వ్యక్తికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. ఆ వ్యక్తి ఆల్రెడీ ముందు గతంలో ఒకసారి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అవి లాస్ట్కి తోడళ్ళు ఇద్దరు కలిపి టికెట్ అమ్మేసుకుని ఆయన టీడీపీ పార్టీలోకి పోయాడు. అలాంటి వ్యక్తికి జగన్ గారు ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు. ఇది మేము అందరూ ఖండిస్తున్నాం. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ ఈ వైఎస్ఆర్ పార్టీలో ఆయనకి ఇన్ఛార్జ్ బాధ్యత టికెట్ ఇస్తే ఆయన గెలిచాక మళ్ళీ ఈ పార్టీలో ఉంటాడని నమ్మకం మాకు లేదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ ముందు పోయిన వ్యక్తి కాబట్టి జగన్ గారు ఆచితూచి అడిగేసి పర్వత ప్రసాద్ గారిని గుర్తించి ఆయన సేవలు మేము అందరూ గుర్తించాం. ఆయన మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఆయన సేవలు మేము ఎప్పుడు గుర్తించాం. ఆయన మమ్మల్ని గుర్తించాడు. ఈ నియోజకవర్గానికి పనిచేసే నాయకుడు కావాలి. ఆ నాయకుడు పర్వత ప్రసాద్ ఒక్కడే. ఎందుకంటే ఆయన ఎంతోమంది నాయకులు ఎమ్మెల్యేలు చూసాం మేము ఆల్రెడీ. ముందు తెలుగుదేశంలో చూసాం, ఆయన కాంగ్రెస్లో చూసాం, అందరినీ చూసాం. పర్వత ప్రసాద్ గారు లేని వ్యక్తి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అవ్వాక ఆయన మాకు చేసిన, మా ఊరికి చేసిన పనులన్నీ మంచి పనులు చేశారు. జీజీఎంపీలో రోడ్లు అవి వేయించుకున్నాం. ఆయన ఆయన ఇచ్చిన గ్రాంట్లో మేము రోడ్లు డ్రైన్లు అన్నీ వేయించుకున్నాం. మా ఊరు చాలా సుఖంగా ఉంది. ఎందుకంటే రేపు పొద్దున్న మళ్ళీ జగన్ గారు ఆలోచించి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చిన రేపు పొద్దున్న బీఫామ్ పర్వత ప్రసాద్ గారికి ఇచ్చి టికెట్ ఆయనకి ఇచ్చి ఇస్తే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ సిపి శ్రేణులు అందరూ, ఎంపీటీసీలు, సర్పంచ్ అందరూ ఆయన గెలుపు మా భుజస్కంధాలపై వేసుకుని ఆయన గెలిపిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.